ఈరోజు మా తోటి న్యాయవాది, సీనియర్ న్యాయవాది అయినటువంటి పెద్దతుంబళం షేక్షావలి సార్ గారు చనిపోయినారు. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని తోటి న్యాయవాదులుగా మేము వారికి సానుభూతి వ్యక్తపరుస్తున్నాం. వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పని, వారి లేని లోటు తీర్చాలని చెప్పని న్యాయవాదులుగా తెలియజేసుకుంటున్నాం. అలాగే వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో వాళ్ళ కుటుంబానికి చేర్చాలని చెప్పని న్యాయవాదులుగా మేము కోరుతున్నాం. అయితే వారు సీనియర్ న్యాయవాదిగా అనేక సంవత్సరాలు ప్రాక్టీస్ చేశారు. అందరితో చాలా సంఖ్యతగా మెలిగిన వ్యక్తి, సౌమ్యుడు. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని తోటి న్యాయవాదులుగా మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.